మూడు మాటలు. కీర్తన గ్రంథం 101వ అధ్యాయము 6వ వచనం. కీర్తన 101వ కీర్తన 6వ వచనం. ఆయన నమ్మదగినటువంటి వాడే. అయితే ఆ నమ్మదగినటువంటి ఆయన చూడండి 6వ వచనం, నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారికొని నేను కనిపెట్టు. కాబట్టి ఆయన నమ్మకస్తుడే, ఆయన నమ్మకమైన సాక్షే, ఆయన నీ విషయంలో నమ్మదగిన దేవుడుగానే ఉంటూ వచ్చాడు. అయితే ఆయన తన దగ్గర ఉండేదాని కొరకై నమ్మకమైన వారి కొరకు ఆయన వెతుకుతా ఉన్నాడు. ఎందుకు ఈ నమ్మకమైన వారు, ఈ నమ్మకమైన వారి వల్ల కలిగేటటువంటి ప్రయోజనము ఏంటి అంటే రండి చూద్దాం. కీర్తన 32వ అధ్యాయము 10వ వచనం. 32వ కీర్తన 10వ వచనం. 32వ కీర్తన 10వ వచనం త్వర త్వరగా చదవండి.
యెహోవా యందు నమ్మిక ఉంచువారు, యందు నమ్మిక ఉంచువారు,
యెహోవా నమ్మికయుంచువానికి గొప్ప కృప ఆవరించును.
కృప నీతిమంతులారా, యెహోవాను బట్టి
నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి. 32
10.
10వ వచనం. యెహోవా యందు నమ్మికయుంచు వానిని కృప ఆవరించుచున్నది. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని యందు నమ్మిక కలిగి ఉంటామో ఆయన కృపకు మనం పాత్రులంగా ఉంటాం. రెండవదిగా గనక మనం గమనిస్తే మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనాన్ని గనక మనం గమనిస్తే, మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనాన్ని గనక మనం గమనిస్తే, అమ్మా, అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక అనేకమైన వాటి మీద నిన్ను నియమించు.
యజమానుడు అతని యజమానుడు కొంచెంలో
అంటే నమ్మకంగా, కొంచెములో నమ్మకంగా ఉండటం ద్వారా నీ స్థానాన్ని దేవుడు హెచ్చిస్తాడు అనేది మనం గమనిస్తా ఉన్నాం. మూడవదిగా గనక మనం గమనిస్తే సామెతల గ్రంథము 25వ అధ్యాయము 13వ వచనం. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 13వ వచనాన్ని గనక మనం నమ్మకమైన దూత పంపువానికి కోతకాలపు మంచు చల్లదనము వంటి వాడు.
దూత పంపువారికి
కాబట్టి నమ్మకంగా ఉండేటటువంటి వాడు తన యజమానునికి ఎలాంటి వాడంట?
కోత కాలములో అంటే డిసెంబర్ నెలలో కదా, డిసెంబర్ నెలలో ఏం కురుస్తుంది? మంచు కురుస్తుంది కదా. ఆ మంచు ఎలా ఉంటుందంటే ఆహ్లాదకరంగా ఉంటుంది కదా. అటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాడుగా ఉంటాడు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. నాలుగవదిగా సామెతల గ్రంథం 13వ అధ్యాయము 17వ వచనాన్ని కనుక మనం గమనిస్తే, సామెతల గ్రంథము నమ్మకమైన రాయబారి ఔషధము వంటి వాడు.
నమ్మకమైన రాయబారి ఔషధము వంటి వాడు.
నమ్మకమైన రాయబారి అంటే మధ్యవర్తి నమ్మకస్తుడు గనక అయితే ఔషధం ఏం చేస్తుంది?
బాగు చేస్తుంది.
రోగాన్ని బాగు చేస్తుంది కదా. కాబట్టి ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ సమస్య ఏమవుతుంది? పరిష్కారం అవుతుంది, పరిష్కారం అవుతుంది. కాబట్టి నమ్మకస్తుడు గనక రాయబారిగా లేదా మధ్యవర్తిగా ఉంటే సమస్య అనేవి ఉండవు అనేది మనం గమనిస్తా ఉన్నాం. తర్వాత ఐదవదిగా గనక మనం గమనిస్తే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం. మా ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టువాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్లు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను అనేటటువంటిది మనం అక్కడ చూస్తాము. రెండవ వచనము, దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకంగా. కాబట్టి ఇక్కడ మనం ఏం చూస్తా ఉన్నామంటే నమ్మకత్వాన్ని బట్టి ఘనతకు కారణమవుతుంది అనేటటువంటిది మనం చూస్తాం. ఆరోదిగా ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనం గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోతా ఉన్నాడు, 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. మరణము వరకు అంటూ రెండేసి పుట్టినోట్ల కిందేం రాశారంటే ప్రాణాపాయము కలిగినను కదా. మనం అనేక పర్యాయాలు ఏం చేస్తాం, ఒకవేళ మనకేదైనా ప్రాణాపాయం వస్తే కాదండి నాకు తెలియదు, నేను అటు చేయలే కదా అనేస్తాం తెలియదు. కానీ ప్రభు ఏమంటా ఉన్నాడంటే ప్రాణాపాయము కలిగినను నమ్మకంగా ఉంటే నీకు జీవ కిరీటం ఇస్తాను అంటా ఉన్నాడు. ఏడవదిగా సామెతల గ్రంథం 28వ అధ్యాయము 20వ వచనం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనం.
అక్కడ ఏం రాయబడతా ఉందంటే, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగు.
దీవెనలు మెండుగా కలుగు.
కాబట్టి నమ్మకమైన వానికి దీవెన అంటే ధన్యుడు అనేది మనం చూస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, నమ్మకమైన సాక్షి ఎలా ఉంటాడు? కోట సాక్షి ఎలా ఉంటాడు? నమ్మకమైన సాక్షి ఏ విషయాల్లో నమ్మకంగా ఉంటూ వచ్చాడు? అటువంటి నమ్మకమైనటువంటి ఆ సాక్షి నిన్ను నన్ను ఏ విషయాల్లో నమ్మకత్వంగా కలిగి ఉండాలి అంటా ఉన్నాడు. ఆ నమ్మకత్వం కలిగి ఉండటం ద్వారా నీకు నాకు కలిగే ప్రయోజనాలు ఏంటి అనేవి మనం చూస్తూ వచ్చాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రశ్న ఏంటి అంటే, ఆయన వచ్చుచున్నాడు, మేఘారూఢుడై వచ్చుచున్నాడు. అయితే ఆయన నమ్మకంగా ఉన్నట్లుగా నీవు నేను నమ్మకంగా ఉన్నామా లేదా? ప్రశ్న.